Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder, vegetable therapist Vikramaditya గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
నేను ఈ మధ్య ఒక 2-3 రోజుల క్రిందట ఒక వీడియో చూసిన. ఏంటి అంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిలో ఉన్న ఒక సందేహమే అది. ఆవిడ ఒక వీడియో రూపంలో దానికి సమాధానంగా చెప్పారో ఏమో ఆమె వర్షంలో తెలియదు, కానీ ఏంటి అంటే ఆడవారి నెలసరికి సంబంధించి ప్రతి ఒక్కరిలో చాలా ఏమంటారు డౌట్స్ ఉంటూ ఉంటాయి. అయితే ఆవిడ చెప్పింది ఏంటి అంటే వీడియోలో ఒక అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని నేను నాకు నెలసరి వచ్చిన 4 రోజుల్లో నేను గర్భగుడిలోకి వెళ్తాను, అభిషేకాలు చేస్తాను, అమ్మవారి అలంకరణ చేస్తాను, నైవేద్యం నివేదన చేస్తాను, నాకేమైంది, నేను బాగానే ఉన్నాను, ఏమీ అవ్వదు ఎవరికి కూడా, అసలు చెప్పింది ఎవరు అలా వెళ్ళకూడదు అని చెప్పి అని ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో నేను చూశాను. తర్వాత అనిపించింది ఏంటి ఇదంతా అసలు ఎటెళ్ళిపోతోంది, మన ధర్మం ఇంత గొప్పదంటారు, పెద్ద పెద్ద వాళ్ళు చాలా ప్రవచనాల రూపంలో మంచి మంచి మాటలు చెప్తుంటారు, ఇలా ఉండాలి అని మనకు ఒక మార్గదర్శకంగా ఉంటారు, మరి ఈవిడేంటి ఇలా మాట్లాడుతోంది అంటే కొంతమంది మూర్ఖులు అంటుంటాం కదా, నాస్తికులు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ఉంటుంటారు. అటువంటి వారికి ఇది ఇంకా ఎంకరేజ్మెంట్ చేసినట్టు అయిపోతుందేమో ఇలాంటి వీడియోల వల్ల అనే ఒక చిన్న సందేహం నాకు వచ్చింది. మీరేమంటారు దాని గురించి?
అంటే ఇప్పుడు ఆవిడకి ఏమీ అవ్వట్లేదు.
ఆవిడకి ఏమీ అవ్వట్లేదంట.
అంటే నేను కూడా చూశాను, గత 4 సంవత్సరాలుగా ఆవిడ ఇదే పనిలో ఉంది. కేవలం ఆ పీరియడ్స్ టైంలోనే వచ్చి ఆ 4 రోజులు 5 రోజులు ఏదైతుందో చేస్తూ ఉంటుంది.
అవును.
ఆవిడకి అంటే ఏమి అవ్వట్లేదంటే ఏమవ్వాలి? అమ్మవారిని ముట్టుకున్న వెంటనే ఆవిడ తల 1000 ఒక్కలైపోగాక, ఆవిడ శరీరం చిన్నాభిన్నం అయిపోగాక, ఇలా అవ్వాలమ్మా?
అంతే. అంటే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే భగవంతుడు అనగానే ఏదో మహిమలు చూపించాలి, నిజంగా భగవంతుడు ఉంటే. మరి ఆమె ఈ రకంగా అపవిత్రంగా వెళ్ళినా ఏం అవ్వలేదంటే
ఒకటి ఆలోచించండి, అసలు దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి?
మనశ్శాంతి కోసం.
మనశ్శాంతి. ఆవిడకి అంటే మనశ్శాంతి ఇంట్లో లేదా
ఎక్కడ ఉంటుందండి, పొద్దున్న లేస్తే ఎన్నో
కదా? కదా అంటే మీరు ఒకటి మనశ్శాంతి కోసం దేవాలయానికి వస్తున్నారు. దేవాలయంలో మనశ్శాంతి ఏదో దొరుకుతుంది అక్కడ.
ఉంటుందని.
ఓకే, అంటే ఈవిడ మీరు ఏమీ అవ్వలేదు అసలు ఇలా నెలలో ఒక 4 రోజులు అక్కడే ఉంటుంది అంటే ఆవిడకి ఇంట్లో మనశ్శాంతి లేక ఇక్కడికి వస్తుంది. ఏం బాగాలేదు కదా ఆవిడ.
అవును.
ఒకటి ఇంకా చాలా ఉన్నాయి మనం మాట్లాడుకోవాలంటే. ఇప్పుడు 28 రోజుల 30 రోజుల అదే మీకు పీరియడ్స్ టైము మిగతా ఆ 4 రోజులు తీసేస్తే 21 రోజు 25 రోజులు.
20.
ఈ 25 రోజులు ఎందుకు దేవాలయానికి రావట్లేదు? అసలు ఆడా మగ కాదమ్మా, దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి? అసలు దేవాలయాలు అంటే ఏంటి?
దేవ ఆలయము అంటే ఒక శక్తిని కేంద్రీకరించి అక్కడ కూర్చోబెట్టాం.
అవును.
పూర్వం దేవాలయాలు ఎందుకు ఉండేవంటే డబ్బులు దాచుకోవడానికి ధనాగారాలు, ఏదైనా అవసరం వస్తే అంటే ఉన్నవాడు వేసి వెళ్ళిపోతే లేనివాడు అక్కడికి వచ్చి దాన్ని పొందడం కోసం బ్యాంక్స్ కింద, హాస్పిటల్స్ కింద.
హ్మ్. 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 హ్మ్.
అంటే దేవాలయంలో ఉండేటువంటి అర్చకులు ఆయుర్వేద అంటే వాళ్ళకి వేదం తెలుసు కాబట్టి ఆ ఆయుర్వేద సహితంగా మందులు తయారు చేసి వాటిని అక్కడ వాళ్ళు ఇచ్చేవారు.
ఆ! హ్మ్.
అంటే దేవాలయం అంటే ఒక హాస్పిటల్, ఒక బ్యాంక్, ఒక ధైర్యం.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే మనకి పాకెట్ ఎంతో, పర్స్ ఎంతో, ఒక గ్రామానికి ఒక దేవాలయం అంత.
హ్మ్.
అందుకని అక్కడికి వెళ్ళేవారు.
హా! అవును.
ఏదో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేస్తే, అమ్మవారికి అభిషేకం చేసేస్తే, అమ్మవారికి అద్భుతంగా అలంకారం చేసేస్తే ఏదో వచ్చేస్తుంది అనే కాదు కదా.
హ్మ్. హ్మ్. కాదు.
అదొక శక్తి, దాని మీద మన దృష్టి కేంద్రీకరించడం కోసం అలంకారాలు ఇవి పెట్టాం.
హ్మ్.
అభిషేకం ఎందుకు చేస్తాం అనే దానికి కూడా సాంప్రదాయం ఉంది.
హ్మ్.
మనం ఒక శివలింగాన్ని స్థాపన చేసినప్పుడు శివలింగాలు ఏమి నార్మల్ శివలింగాలు కాదు.
అవును. హ్మ్.
మీకు కిందకు ఒక 20 అడుగులు లోపలికి, పైకి కనిపించేది ఒక 2-3 అడుగులు, 5 అడుగులు, 6 అడుగులు.
హ్మ్. అవును.
మీకు ద్రాక్షారామ శివలింగం చూస్తే కింద భూమి నుంచి పైకి ఇంచుమించు 25 అడుగులు ఉంటుంది.
హ్మ్. హుహు.
మరి కిందకి ఎంత ఉండి ఉంటుంది?
అవును.
అలాగే అరుణాచలం ఇలా అంటే అభిషేకం కేవలం శివుడికే బాగా ఎక్కువ చేసేవారు, శివుడికే చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నమక చమక సహితంగా రుద్రాభిషేకం, దానికి అర్థం ఉంది.
హ్మ్.
అంటే ఒక ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం కోసం ఇది పైన 5-6 అడుగులు ఉంటూ కిందకి చాలా లోపలికి ఉంది కాబట్టి ఇక్కడ మీరు ఇచ్చేటువంటి అభిషేక జలం బ్యాలెన్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మన సాంప్రదాయంలోనూ, హిందూ సాంప్రదాయంలోనే, భారతదేశంలోనూ ఉంది.
అవును.
మీకు గుంటూరు లక్ష్మీనరసింహ పానకాల స్వామి, అక్కడ పానకం పోస్తే ఎక్కడికి పోతుందో తెలియదు.
హ్మ్.
ఎందుకు పోయాలి పానకం?
హ్మ్.
లక్ష్మీనరసింహ స్వామి తాగుతాడా?
ఆ!
ఎక్కడో ప్రళయం జరగబోతున్న దాన్ని పానకం అంటే బెల్లంలో ఉండేటువంటి జిగురు, ఐరన్ తత్వం, ఆ చల్లదనం రాబోతున్నటువంటి ప్రళయాన్ని ఆపుతుంది,
హ్మ్. హుహు.
శాంతింప చేస్తున్నారు, ఉద్రిక్తం అవ్వకుండా.
ఓకే.
ఎప్పుడైతే అవి ఆగిపోతాయో దాని తర్వాత వచ్చేటువంటి బ్లాస్ట్లు తట్టుకోలేము మనం.
ఆహా!
అందుకని మన ద్వాదశ జ్యోతిర్లింగాలలో అభిషేకాలు ఎందుకు చేస్తారంటే భూమిని శాంతింప చేయటానికి,
హ్మ్. ఓకే. ఓకే.
ఆ మంత్రోచ్చారం ద్వారా ప్రకృతిలో నెగిటివ్ ఎనర్జీని డిస్ట్రాయ్ చేయటానికి.
హ్మ్.
4 గోడలు ఇంతే స్ట్రక్చర్లో కట్టాలి, అక్కడ ఉన్నటువంటి విగ్రహం ఈ సైజులో ఉండాలి, విగ్రహానికి తగ్గట్టుగా ఎంట్రీ గుమ్మం ఉండాలి, సింహద్వారం ఉండాలి, సింహద్వారానికి ఎదురుగుండా ఇంత దూరంలోనే ధ్వజస్తంభం ఉండాలి.
హ్మ్. అవును.
ఆగమ శాస్త్రం, వాస్తు పురుషుణ్ణి పెట్టుకుని ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ప్రకృతిలో జరిగేటువంటి వైపరీత్యాల్ని అరికట్టడానికి, మన జీవనం సుఖమంగా ఉండడం కోసం.
హ్మ్. అరికట్టడం కోసం. హ్మ్. హ్మ్.
ఇది తప్పు. ఇప్పుడు మీరు మాట్లాడుకున్నట్టు మాట్లాడితే అది ఏదైనా ఒక గ్రామ దేవత అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆవిడ ఏదో చేస్తున్నారో ఏదైతే ఒక గ్రామ దేవత, అక్కడ ప్రతిష్ట ఆగమం కాకుండా జరిగి ఉండాలి.
హా! హ్మ్. ఓకే.
ఆగమం ప్రకారం జరిగితే ఆ విగ్రహం అద్భుతమైనటువంటి శక్తినిస్తూ ఉంటుంది. ఒకవేళ దానిని నిజంగా అపవిత్రం చేస్తే, అంటే అపవిత్రం చేయడం అంటే ఓపెన్గా స్విచ్ చేసి ప్లగ్లో వేలు పెట్టినట్టే, పవర్ కరెంట్ అది.
ఓకే.
మనం దేవాలయాలకు ఎందుకు వెళ్తాం అంటే రీఛార్జ్ అవ్వడం కోసం వెళ్తాం. ఋతుక్రమం అని దాని గురించి మాట్లాడుకుందాం, తప్ప ఉప్ప పక్కన పెడదాం. మీరు కామాఖ్య వెళ్ళారు ఎప్పుడైనా?
వెళ్ళలేదండి.
అంబుబాచి మేళ విన్నారా? అమ్మవారికి సంవత్సరంలో ఒకసారి ఋతుక్రమం అవుతుంది, ఋతుస్రావం. ఆ 3 రోజులు దేవాలయాన్ని మూసేస్తారు.
ఓకే. మూసేస్తారా ఆ సమయంలో?
అమ్మవారి యోని అక్కడ పడింది. ఇంకా దానికి చాలా కథలు ఉన్నాయి.
ఓకే.
ఎంత శక్తివంతం అంటే అక్కడ ఒక చిన్న అపచారం జరిగింది.
ఏంటండి?
రెగ్యులర్గా ఆ పూజారి అక్కడికి వెళ్ళి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే కళ్ళకి గంతలు కట్టుకుని అర్చన చేస్తుంటే అమ్మవారు మూర్తి వచ్చి అక్కడ వివస్తరగా ఉండి, అంటే కథలవి ఎంతవరకు నిజం అనేది కొంచెం రూఢి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అందుకని కళ్ళకు గంతలు కట్టుకుని ఆయన అంటే న్యూడుగా నర్తన చేస్తుంది అంటే ఒక శక్తి, కాస్మిక్ ఎనర్జీ అర్చన సమయంలో అక్కడ ఉద్భవిస్తుంది. అది అంటే కళ్ళు చాలా డెలికేట్ ఆర్గన్స్, చూడడం ద్వారా కళ్ళు పోతాయి. అమ్మవారిని చూడడం ద్వారా కాదు, అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ కళ్ళ తట్టుకోలేనంత కాంతి రావచ్చు.
ఎనర్జీని. ఓకే.
కాస్మిక్ ఎనర్జీ అంటే మన అణువులు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ కళ్ళలోకి వెళ్తే కళ్ళకి ప్రమాదం కాబట్టి కళ్ళకి గంతలు కట్టారు. ఆయన కళ్ళకి గంతలు కట్టుకుని అర్చన చేస్తాడు.
ఆహా!
ఇదంతా సైన్స్.
ఓకే.
మనం చేసే ప్రతి దేవతార్చన, మనం పలికే ప్రతి పలుకు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని మనలో క్రియేట్ చేసి బ్రెయిన్లో ఆ యాక్టివేషన్ జరిగి నువ్వు జీవితంలో ఎదగడం కానీ పాడైపోవడం కానీ జరుగుద్ది. దరిద్రుడు అనే పదం ఉంది కదా, ఇది అపభ్రంశ మాట.
అవును.
రెగ్యులర్గా అదే మాట వాడుతూ ఉంటే ఎవరైతే నోట అంటున్నారో వాళ్ళు దానికి చేరువైపోతారు.
అనేవాళ్ళా? ఆహా!
నేను నిన్ను తిడుతున్నాను అనుకుంటాను, కానీ అది నాలో కదా రిలీజ్ అవుతుంది. ఆ మ్యాగ్నెటిక్ బయోమ్యాగ్నెటిక్ వేవ్స్ నన్ను దానికి దగ్గరగా తీసుకెళ్తు.
అవునవును. ఓకే. ఓకే.
యద్భావం తద్భావత అంటే అదే అర్థం.
ఆహాహా!
ఆ సమయంలో ఈ విషయం తెలుసుకున్నటువంటి రాజు, నేను అమ్మవారిని చూడాలి అని వస్తే తప్పండి, మేము సాహసం చేయలేము అంటారు.
చూడటానికి.
కానీ ఆయన తనకున్నటువంటి బలగానంతా ఉపయోగించి మొత్తం మీద అక్కడికి వెళ్ళి సీక్రెట్గా జరుగుతున్న సమయంలో దొంగతనంగా చూస్తారు. ఆయన కళ్ళు పోవడం జరిగింది.
ఆ!
ఆ తర్వాత ఆ శాపం ఆ వంశానికి తర్వాత అంటే ఫ్లైట్లో వెళితే ఫ్లైట్లోంచి పొరపాటున కిటికీలోంచి దేవాలయ ప్రాంగణాన్ని చూస్తే కూడా ప్రమాదం.
ఆ!
అంటే మన చేసిన తప్పు మన డిఎన్ఏలో ఉంటుందమ్మా. వంశానికి ఎలా అప్లై అవుతుందంటే వాడి వీర్యంలోంచి వెళ్ళేటువంటి స్పెర్మ్లోంచి పుట్టేటువంటి బిడ్డకు కూడా ఈ ప్రమాదం సెల్లో నిక్షిప్తం అయిపోయింది.
ఓకే. ఓకే.
మన పీనియల్ గ్లాండ్ ఉండే బ్లూ పీనియల్ గ్లాండ్ ఏదైతే ఉందో అది రిజిస్టర్ చేసేస్తుంది. ఇది తరతరాలుగా తప్పు చేసిన భావన డిఎన్ఏలో నోట్ అయ్యి ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
ఓకే.
ఆ వంశం వంశం కూడా దేవాలయాన్ని చూడడానికి భయపడ్డారు ఇప్పటి వరకు స్టిల్, అంత పవర్ఫుల్. మరి అలాంటి దేవాలయాన్ని 3 రోజులు ఎందుకు మూసేస్తున్నారు వాళ్ళు?
అమ్మవారి నెలసరి సమయం కాబట్టి.
అజ్ఞానం ఇప్పుడు ఈ కార్యక్రమం ఎక్కడైతే జరుగుతుందో పాపం చాలామంది భక్తులు భక్తితో ఆ దేవాలయానికి వెళ్తున్నారు. చూసుకోండి, ఒక అజ్ఞానురాలు ఆ దేవాలయాన్ని అపవిత్రం చేసేసింది 4 ఏళ్ల క్రితం. అక్కడ శక్తి లేదు. మీరు అనవసరంగా వెళ్ళి అక్కడ డబ్బులు దారపోసి వృధా చేస్తున్నారు. శక్తి లేని చోటకి వెళ్ళి పూజలు చేస్తే లాభం ఏముంది? ఈవిడ ప్రతి నెల నేను వచ్చి చేస్తున్నాను అంది కదా, అమ్మవారు ఎప్పుడో అక్కడ శక్తి లేదు.
అవును.
అపవిత్రం చేస్తే శక్తి పోద్దమ్మా.
ఓకే.
సునక ప్రవేశం, ఎక్కడైతే సునకాలు ఉంటాయో అక్కడ శక్తి ఉండదు, దేవతా శక్తి ఉండదు. దేవతలు అంటే ఏదో రూపంగా వచ్చి కూర్చుని చేయించుకునేవాళ్ళు ఒక పవర్. సునకము అంటే అది కొంచెం అశుద్ధంగా ఉంటుంది, అశుద్ధాలు తింటుంది కాబట్టి సునక ప్రవేశం ఉన్న చోట ధనద్రవ శక్తి ఉండదు, రుణద్రవ శక్తే ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓకే. ఆహాహా.
అలాంటిది ఒక స్త్రీ ఆ సమయంలో అహంకారం, ఇది కేవలం అహంకారం, నాకేమీ అవ్వట్లేదు.
అహంకారం.
ఆ ప్రశ్నించిన వాళ్ళు ఎవరో ట్రస్టీ మెంబర్ అయి ఉంటారు. వాళ్ళు ట్రస్టీనన్నా క్యాన్సిల్ చేసుకోండి, ఆ గుడినన్నా తీసేయండి పూర్తిగా. ఎందుకంటే అక్కడ నో యూజ్. దానివల్ల ఆ దేవాలయానికి వెళ్ళి మీరు చేసే అర్చన అభిషేకం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు, వేస్ట్. ఇది హిందూ ధర్మానికి అంటే ఇలాంటి వాళ్ళ వల్ల ఏం చెప్పాలనుకుంటారు? ఇప్పుడు మీకు డేట్ అయిపోయిన రోజులు అయిందమ్మా, సిగ్గుపడతారు కదా మాట. నేను అడగడం తప్పు కదా, సిగ్గులేదు పబ్లిక్గా వచ్చి ఈ విషయాన్ని మాట్లాడడానికి.
అవును.
ఊరందరూ చాటింపేసుకుంటావా, నాకు first day, second day, third day నేను స్నానం ఆడాను, ముట్టయ్యాను అని చెప్పుకుంటారా?
అదే కదా. అవును.
ఆడవాళ్ళు సిగ్గుపడతారు ఆ సమయంలో.
సిగ్గుపడతారు. ఇంట్లో వాళ్ళ దగ్గరే తెలియకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. అలాంటిది మొత్తం ప్రపంచానికి తెలిసేటట్టుగా మాట్లాడడం అంటే నిజంగా ఆడవాళ్ళందరూ సిగ్గుపడేలా చేసింది.
మీరు అభిమానం, మానం, సిగ్గు ఉన్న వాళ్ళైతే ఆవిడకి శుద్ధి చేయాలి, శాంతి చేయాలి, ఆవిడకి ఆ దేవాలయాన్ని ప్రోక్షణ చేయాలి. ఒక చిన్న లడ్డు, తిరుపతిలో లడ్డు మనందరం భక్తితో కొలిచేటువంటి అపవిత్రమైందని భావించి పవన్ కళ్యాణ్ గారు దోషపరిహారం ఎలా అయితే చేశారో ఆ దేవాలయాన్ని ప్రోక్షణ చేయండి, ఆవిడకి దేశశుద్ధి చేయండి, దేహానికి శుద్ధి జరగాలి. అంటే చిన్నపిల్ల అయితే కొట్టి మందలించవచ్చు, మరి అంటే ఆవిడ వయసు ఎంతో తెలియదు, ఆవిడకి బుద్ధి చెప్పాలి. అంటే పెంచిన తల్లిదండ్రులు అలాంటి పెంపకాన్ని పెంచారు. నిన్ను ఎవడు రమ్మన్నాడు గుడికి? నువ్వే నీకు ఇలాంటివే చేయాలనుకుంటే నువ్వు సొంతంగా ఒక గుడి కట్టించుకో, నువ్వు ఒక్కరిదాన్ని వెళ్ళు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, అక్కడే పడుండు. అది ఒక కార్యం అమ్మా. కేవలం స్త్రీకి భగవంతుడు ఇచ్చినటువంటి వరం అది. అది ఏమీ తప్పు కాదు, వరం. మీకు భగవంతుడు ఆడవాళ్ళకి మాత్రమే ఇచ్చిన గర్భసంచిలో జరిగేటువంటి రీప్రొడక్టివ్ ఆర్గాన్, సృష్టి అంత అంత పవిత్రమైన దాన్ని నువ్వు దేనికోసం ఏం చెప్పాలనుకుంటున్నావు?
అవును. అవును.
నువ్వు అవి అడిగే ఎదవకన్నా బుద్ధి ఉండాలిగా.
అవును.
ట్రస్టీ అతను నెంబర్ అయి ఉండొచ్చు.
తెలీదు. అయ్యుండొచ్చు.
ఒకవేళ మీకు దగ్గరలో ఆ దేవాలయం ఉంటే వెళ్ళటం మానేయండి, లేదా వాళ్ళిద్దరిని తీసేయండి.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరగకుండా చూసుకోండి.
అవును.
అసలు ఆడవాళ్ళు అంటే ఆడవాళ్ళ మీద చిన్న చూపు కాదు, ఆడవాళ్ళు చేయకూడదా కాదు, స్త్రీ పురుష భేదం భగవంతుడి ఆరాధనలో లేదు.
హ్మ్.
శరీరాలకే అది మలినంగా ఉంటుంది కాబట్టి స్నానం చేస్తాం, అశుభ్రంగా చేయలేము.
అవును. హ్మ్. హ్మ్.
కేవలం మన కోసం, భగవంతుడి కోసం ఏమీ కాదు.
హ్మ్.
మనం కొట్టే కొబ్బరికాయలు, మనం పెట్టే అరటి పళ్ళు, మనం కట్టే బట్ట, బట్టకు సృష్టికి ఆయనే కారణమైనప్పుడు మనం ఏంటమ్మా, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నాం మనం?
అవును. హ్మ్.
ఈ తప్పు, ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటివి జరిగితే కామెంట్లు పెడుతూ ఉంటారు, నచ్చకపోతే చితక్కొట్టేయాలి.
అవును. అవును. హ్మ్.
మళ్ళీ ఇలాంటి వీడియోలు చెయ్యాలంటే చేసేవాళ్ళు ఆలోచించాలి.
అవును.
ఇది ఎవరికీ నష్టం లేదు, హిందూ ధర్మానికి ఎలాంటి నష్టం లేదమ్మా.
హ్మ్.
ధర్మాన్ని పట్టుకుంటే నేను బాగుంటాను అంతే, ధర్మానికి వచ్చే నష్టం ఏమి ఉండదు.
ఓకే.
హిందూ ధర్మం కొన్ని వేల సంవత్సరాలుగా ఎంతోమంది దండయాత్రలు చేసినా కూడా ఇంకా కొన్ని యుగాలుగా, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం.
హ్మ్. నిలబడింది. అవును. హ్మ్. హ్మ్. కలియుగం.
ఈ కలియుగంలో కొన్ని వేల సంవత్సరాలుగా మీకు ఉజ్జయిని అంటే మన దేవాలయాల్లో సోమనాథ్ ఎన్ని లక్షల కోట్లు టన్నులు టన్నులు బంగారం పట్టుకెళ్ళిపోయినా మన ధర్మం ఇంకా అంటే ప్రపంచంలో సృష్టిలో అత్యంత శక్తివంతమైనటువంటి ధర్మం తన ఉనికిని కాపాడుకుంటూ వస్తుంది, ఇంకా కాపాడుతుంది.
హ్మ్. హ్మ్. నిలబడే. హ్మ్.
మధ్యలో వచ్చినాయి కదా ఇవన్నీ, మధ్యలోని కాలగర్భంలో కలిసిపోతాయి ఏదైనా సరే.
అవును. హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఆవిడకి ఏమీ అవ్వట్లేదు అని మనం అనుకుంటున్నాం, జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అది పైకి వచ్చేసరికి బ్లాస్ట్ అయ్యేసరికి ఏముండదు, ఆవిడ ఉండదు, మాట్లాడుకోవడానికి మనం ఉండం.
హ్మ్. హ్మ్.
రాముల గురించి చెడ్డగా మాట్లాడంటే రాముడు చేసాడని కాదు, వెళ్ళిపోయాడు ఆయన కాలగర్భంలో.
హ్మ్.
మంచి పాఠం మా గురువుగారు చెప్పారమ్మా, మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి, ఈ భూమి మీదకి జన్మ అనుకుంటాం, కాలం తీసుకొచ్చింది.
ఆ! ఇక్కడ తల్లి. ఆ! హ్మ్.
తర్వాత అయిపోతే ఏమంటారు, కాలం కాలం చేశాడు, కాలంతో వస్తాం, కాలంతో వెళ్ళిపోతాం, మధ్యలో కాలక్షేపం చేయాలి.
హ్మ్. కాలం తీరిపోయింది. <chuckles> ఆ! ఆ! <chuckles> ఓకే.
ఆప్యాక్షణ వన్ మోర్,
ఆ!
ఆక్షేపణ చేయకుండా కాలక్షేపం శాస్త్రంగా చేసుకుంటే సుఖంగా ఉంటాం.
ఓకే. హ్మ్. ఆక్షేపణ అంటే?
అంటే ఇలాంటివి ఆక్షేపణలు మంచివి.
హ్మ్. మూర్ఖపు ఆలోచనలా? అలాంటివనుకోవచ్చా? హ్మ్.
అంటే అప్పుడు వాళ్ళకి తెలియక వాళ్ళు ఏదో అజ్ఞానంతో ఉన్నారు, నేను జ్ఞానంతో ఉన్నాను, అందుకని నేను ఈ 4 రోజులు ఏం సాధించావు, ఈ 4 రోజులు స్పెషల్గా ఏమన్నా అమ్మవారిని బంగారం ఇచ్చిందా, గుడికి ఎందుకు వెళ్తారు, మనశ్శాంతి కోసం.
హ్మ్. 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 హ్మ్.
ఎక్సెస్ మనశ్శాంతి అని వచ్చిందా? నీ మాటలు చూస్తుంటే నీకు మనశ్శాంతి లేదు.
హ్మ్.
అందుకని ఈ రకమైనటువంటి ప్రేలాపన, దాని ఒక రకమైనటువంటి హిస్టీరియా వ్యాధి, అది అనారోగ్యంతో బాధపడుతుంది కదా, అంతే కదా అర్థమవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అయ్యుండొచ్చు. ఆ!
అంతే.
ఓకే. అంటే తనకే తెలియని.
స్పెషల్గా నేను ఇలా చేయడం వల్ల నాకు అమ్మవారు ఒక 100 కోట్లు డబ్బు ఇచ్చేసింది, బంగారం ఇచ్చేసింది, లేకపోతే అక్షయ పాత్ర ఇచ్చాడు, సూర్యుడు ఇచ్చాడు అంటే ఒక అర్థం ఉంది.
<chuckles> అవును.
నాకేమీ అవ్వలేదు అని ఎలా అనుకుంటావు?
హ్మ్.
మీరు మెంతులు జల్లితే 2 రోజులు మొలకలు వస్తాయి, గోధుమలు జల్లితే ఇంకొక 2 రోజులు ఎక్స్ట్రా తీసుకుని మొలకలు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఏ మర్రి విత్తనము వెదురు బొంగు వేస్తే కనపడవు, 2-3 ఏళ్ళు కనపడవు, కానీ కిందకి ట్రావెల్ చేస్తాయి.
హ్మ్. ఆ! ఆ! ఓహ్!
ఉనికి బలంగా ఉండాలి, నేను పైకి వెళ్ళాలి కదా, అలా కొడుతుంది నెగిటివ్ ఎనర్జీ.
ఆహాహా! ఓకే. ఓకే.
భగవంతుడు ఏం కొట్టడు, ఆయన అన్నీ అలా చూస్తూ ఉంటాడు.
హ్మ్. ఓకే.
మళ్ళీ వచ్చి దీనికి పర్యవసానం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
ఎందుక కర్మ?
మరిప్పుడు ఒకవేళ ఆమె తప్పే చేసింది. దానికి ఆమె ఒకవేళ అంటే తెలుసుకొని ఏదైనా శాంతిలాగా చేయించుకోవాలి అనంటే ఉంటుందా?
చాలా పెద్ద ప్రాయశ్చిత్తం చేసుకోవాలమ్మా. 4 సంవత్సరాలుగా పొగరుతో, ఇది తెలియక కాదు, అజ్ఞానంతో, అంటే పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నాను నేను, అంటే తెలిసేగా నేను 4 ఏళ్ళగా ఆడెవడో అడిగాడు, మీరు 4 ఏళ్ళగా మిమ్మల్ని నేను చూస్తున్నాను అని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ తెలిసే చేస్తున్నారు, ఈడన్నా చెప్పు ఉండాలి.
అవును.
ఇది స్టార్టింగ్లో నేను ఎలా చేద్దాం అనుకుంటున్నాను అంటే అప్పుడు ఎవరో ఒకరు చెప్పుండేవారు.
హ్మ్.
అందుకని తెలిసి చేసావు కాబట్టి, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఆ దేవాలయాన్ని అది అంటే ఎంత అనేది మనం చెప్పలేము.
హ్మ్.
అంటే ఈ కర్రలతో వాటితో కాకుండా శుభ్రం చేయటానికి, నీ శరీరాన్ని, శరీరంలో ప్రతి అణువు అణువుని కూడా శుభ్రం చేయడానికి ఉపయోగించాలి.
హ్మ్.
అక్కడ పనులందరినీ తీసేసి ప్రతినిత్యం ఒక సంవత్సరం పాటు ఆ దేవాలయాన్ని ఆవిడతోటే తుడిపించాలి.
హ్మ్.
లేదా ఆవిడ చేసిన తప్పుకి పశ్చాత్తాపడి ఈ దోషాన్ని నివృత్తి చేయతలే అజ్ఞానంతో చేశాను అని ఆ దేవాలయాన్ని తడిబట్ట పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఇక పురోహితులు ఆగమశాస్త్రాల ప్రకారం సంప్రోక్షణ చేసుకోవాలండి.
హ్మ్.
లేకపోతే ఉపయోగం ఉండదు, నష్టమేం కాదు కానీ ఉపయోగం ఉండదు దానివల్ల.
ఉపయోగం ఉండదు. ఓకే.
ఎంతోమంది భక్తితో నమ్మకంతో ఉంటారు కాబట్టి ఇన్ని లక్షల మందికి, ఇన్ని వేల మందికి ఆవిడ ద్రోహం చేసింది.
భక్తితో నమ్ముకొనొచ్చిన వాళ్ళకి ఫలితం లేకుండా పోతుంది. హ్మ్.
ఆవిడ మీ ఫ్రెండ్ అయి ఉంటే చెప్పండి ఆవిడకి.
హ్మ్. ఇప్పుడు ఈమెని ఇన్ని క్వెషన్స్ అడిగి ఆమెని ఎంకరేజ్ చేసినట్టుగా మాట్లాడి ఆమె నోటితో సమాధానం చెప్పించిన వాళ్ళు, ఆ ఆలయానికి రెగ్యులర్‌గా వచ్చే వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉందో గూడా తెలుసుకుంటే, ఇప్పుడు నిజంగా ఒక మంచి అవగాహన గూడా వచ్చే అవకాశం ఉంటుంది.
వచ్చు ఉంటుంది,
హ్మ్. అంతే గదా!
అంతేనమ్మా.
అవును.
అంటే ఎందుకనే మనం ఏదైతే తింటున్నామో దానికి గాలి వెలుతురు ఉండాలి, అది కళ్ళతో చూడాలి.
హ్మ్. హ్మ్.
అది తినేది బాగాలేదు, తినేదే మన మనస్సు అవుతుంది.
హ్మ్.
ఆవిడ తినేది బాగాలేదు, అందుకని ఆవిడకి కడుపు మంట.
హ్మ్.
ఆడవాళ్ళని ఆ 4 రోజులు రావద్దంటారా?
హ్మ్.
సంతోషమే కదా, 26 రోజులు వచ్చావు, ఆ 4 రోజులు రెస్ట్ తీసుకుంటే నష్టమే వచ్చింది.
అవును.
అంటే ఈ 4 రోజులు మేము ఏమైనా దుబ్బేద్దాం అనుకుంటున్నామా?
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు రావద్దన్నారు, మేము రెగ్యులర్గా గుడికి వెళ్ళిపోతున్నాం, మాకేమైనా ఇచ్చేస్తుంది ఆవిడ వరాలు?
<chuckles> అవును. <chuckles> అదే కదా!
ఏంటమ్మా అజ్ఞానం, ఆలోచించండి ఒకసారి.
అవును. అవును.
పోనీ స్పెషల్గా ఈ 4 రోజులు మీకు దక్కేదాన్ని మేము ఏదన్నా, మేము లేకపోతే పంతుల్లో లేకపోతే ధర్మము దాచేస్తుంది.
హ్మ్.
ఉన్నదానికి చేసిన దానికే శిక్షలు అనుభవించలేక చస్తున్నామే, కొత్తగా లేనిపోయినవన్నీ ఎందుకు?
అవును. అంతే.
ఇవన్నీ ప్రకృతి వైపరీత్యాలు,
హ్మ్. హ్మ్.
ప్రకృతికి చేస్తున్నాం మనం ఇవన్నీ, భగవంతుడికి కాదు.
అవును. అవును. హ్మ్.
ఆవిడ మూర్తి రూపంలో ఉన్నటువంటి శక్తి, ఆ మూర్తి రూపంలో ఉన్న దేవత కాదు అక్కడ, దాని కింద ఉన్నటువంటి యంత్రము, దాంట్లో నిక్షిప్తమైనటువంటి శక్తి.
హ్మ్.
అలా ఆలోచించండి దయచేసి.
అవును.
అంటే ఆవిడని వక్రీకరించాలని కాదు, ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఎంకరేజ్ చేయకూడదు.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పాలి ఆవిడకి.
హ్మ్. హ్మ్.
అంటే ఇవి చూడడం వల్ల వేరే వాళ్ళు చాలామంది తయారవుతుంటారు.
అవును.
అందుకని గర్భగుడి ప్రవేశం శాస్త్రం తెలిసిన వాళ్ళకి, సంధ్యావందన పరులకి మాత్రమే.
హ్మ్. ఉంది. హ్మ్.
ఎందుకంటే అది షాక్ కొడద్దమ్మా. దాన్ని తీసుకొచ్చి ఒక పంచపాత్ర రూపంలో, తీర్థం రూపంలో, ప్రసాదం రూపంలో మనకి ఎందుకు ఇస్తారంటే ఆ శక్తిని అందులోకి వాళ్ళు మంత్రోచ్చారంతో తీసుకొచ్చి కూర్చోపెడతారు.
హుహుహు. ఆ! ఆ! ఓకే. ఓకే.
ట్రాన్స్ఫార్మర్ని మనం తట్టుకోలేము, పవరే కదని డైరెక్ట్ వైర్ తీసుకొచ్చి బల్బు కలిపితే పేలిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ట్రాన్స్ఫార్మర్లోంచి మీటరు, మీటర్లోంచి ఎనర్జీ, పవర్.
మే ఇంట్లో.
మన దేవాలయాలన్నీ కూడా పవర్ స్టేషన్స్.
హ్మ్.
మనం ఛార్జ్ అవడానికి ఆ ప్రసాదాలు, ఆ దేవుడికి వేసిన దండలు, ఆ అమ్మకి కట్టిన బట్ట, ఇవన్నీ కూడా శక్తిని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఉపకరణాలు.
దండలు. హ్మ్.
డైరెక్ట్గా పట్టుకుంటే కాలుతుంది నిప్పు కాబట్టి పట్టకారుతో పట్టుకున్నట్టు అవసరానికి వాడుకోవాలి తప్ప, నువ్వు స్నానంలో ఉన్న 4 రోజులు నిప్పే కదా పట్టుకో చేత్తో.
అవును. హ్మ్. <chuckles>
అది నిప్పు కూడా మనం భగవంతుడిగా ఆరాధిస్తాం కదా.
అవును.
అమ్మవారిని నేను ముట్టుకున్నాను, అలంకారం చేశాను, నువ్వు నిప్పుని పట్టుకుని నిప్పుకు అలంకారం చేయి, కాల్దా?
హ్మ్. కాలుతుంది కదా!
ఏ
<chuckles> నిప్పు గదా! నిప్పు దాని తత్వాన్ని చూపిస్తది ఎలా అయినా.
ఇది కూడా ఇది
హ్మ్.
కనపడని నిప్పు.
హ్మ్.
మనకు ఆ రేసు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫ్రారెడ్ రేస్ అమ్మ, అది కంటికి కనపడదు.
అవును. హా! ఓకే.
దయచేసి ధర్మంతో ఆటలాడితే మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ప్రమాదం.
ఇలాంటి అవును.
దయచేసి అలాంటి పనులు చేయొద్దు.
హ్మ్. తప్పు, ఒప్పు అనేది పక్కన పెడితే, పెద్దవాళ్ళు తరతరాలుగా చెప్తూ వస్తున్నారు అనంటే, అలా చేయకపోతే తప్పేముంది? ఉంటే తప్పేముంది అనే ఒక ఆలోచన చేస్తే బావుండేది గానీ.
ఇప్పుడు నీ కడుపు కొట్టేస్తుంటే, నీకు ఆకలేస్తుంటే, నేను పాస్ చేస్తుంటే అప్పుడు ఇవి చెయ్యాలి.
అవును. హ్మ్. హ్మ్.
స్నానం వచ్చిన 4 రోజులు ఆడవాళ్ళందరినీ గదుల్లో వేసేస్తాం, ఫుడ్ పెట్టం కాదు కదా.
హ్మ్. <chuckles> అవును.
విశ్రాంతి తీసుకో. ఇప్పుడు కుదరట్లేదు, ఆఫీసుల్లోకి వెళ్ళాలి, వర్క్ జాబు, ఇవన్నీ ఎవరూ చూడరు, ఇవి తప్పవు.
హ్మ్. చూడరు.
దానికి ఏదో ప్రోక్షణ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను అనుకుంటాను ఇక్కడ లేడీస్ వస్తారు, ఇది కొంచెం ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
నేను పాజిటివ్గా ఉంటాను. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రోక్షణ చేసుకుంటాను, స్నానం చేస్తాం.
హ్మ్. ఆహా!
మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు వాష్ చేసుకుంటారు కదా, ఆ థర్డ్ డే తర్వాత ఒరిజినల్గా ఆ టైంలో మీరు స్నానం చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఋతుస్రావం, ఆర్తవం బయటకు వెళ్తూ ఉంటుంది.
హా!
వాటర్ తగిలితే ఇంకొంచెం ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంటుంది.
ఓకే. ఓకే.
అందుకని డ్రైగా ఉంచాలి మిమ్మల్ని, మీకు కొంచెం వేడి కావాలి.
హుహుహు.
మెచ్యూర్ అయిన వెంటనే పసుపు రాస్తారు ఎందుకు?
హ్మ్. హ్మ్. యాంటీబయోటిక్ కదా!
ఇవన్నీ సైన్స్ అమ్మా, మీకోసమే.
హ్మ్.
మీరు బాగుంటేనే మేము బాగుంటాం. మాకు వండి పెట్టేది, మాకు కావాల్సినవన్నీ చూసేది మీరే కదా.
అవును.
స్త్రీ లేకుండా ఏదీ జరగదు.
హ్మ్.
ప్రతి పురుషుల్లోనూ సగం పురుష శక్తి, సగం స్త్రీ శక్తి.
హ్మ్.
ప్రతి స్త్రీలోనూ మేజర్గా స్త్రీ శక్తి, కొంచెంగా పురుష శక్తి. In energy and energy.
హ్మ్.
Light ఎలగాలంటే ప్లస్ ఉండాలి, మైనస్ ఉండాలి.
మైనస్ ఉండాలి.
మిమ్మల్ని తొక్కేద్దామని, మీ ఆధిపత్యాన్ని మేము అణిచిపెట్టేద్దామని, మేము ఎక్కడికో వెళ్ళిపోదామని కాదు.
హ్మ్.
దయచేసి అర్థం చేసుకోండి.
తప్పకుండా అర్థం చేసుకుంటామండి. <laughs> ధన్యవాదాలు.
Thank you అమ్మా. సూర్యోస్.
<laughs>